Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను తిరుపతి స్టైల్లో అయితే బెండకాయ సాంబార్ చేస్తున్నానండి. దీనికోసం అయితే మార్నింగే నేను కందిపప్పు అనేది నానబెట్టుకున్నాను. నానబెట్టి వండుకుంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాదు అని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను కదా. ఇప్పుడైతే నానబెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లో వేసుకొని దాంట్లో అయితే తగినన్ని నీళ్లు పోసుకొని ఇప్పుడు దీంట్లో అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు, 2 చుక్కల నూనె కూడా వేస్తున్నానండి. నూనె కూడా వేసుకొని కుక్కర్ క్యాప్ పెట్టుకొని మనం 3 విజిల్స్ వచ్చే వరకు అయితే పప్పుని మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ బెండకాయ సాంబార్ కోసం అయితే నేను 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పావు కేజీ అయితే బెండకాయలు తీసుకున్నానండి. ఈ సాంబార్కి అయితే ఫస్ట్ ఉల్లిపాయ అనేది నేను కట్ చేసుకొని 2 భాగాలుగా వాటర్లో వేసుకున్నానండి, ఒక 2 సెకండ్స్. ఇలా వేసుకుంటే మనం ఉల్లిపాయ తరిగేటప్పుడు అయితే కంట్లో అయితే నీళ్ళు రావు. దీనికోసం అయితే ఈ సాంబార్ కోసము ఉల్లిపాయ అనేది పొడవుగా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా నేను మధ్యలోకి జస్ట్ అలా ఒక హోల్ లాగా పెడుతున్నాను. బెండకాయలు అయితే ఇట్లా వీడియోలో చూపించినట్టు మనం బెండకాయ పులుసు కట్ చేస్తాం కదా, ఒక అంగుళం ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి.
ఈ
బెండకాయ సాంబార్ అయితే నేను ఫస్ట్ టైం అయితే మా తోటి కోడలు వాళ్ళ ఇంట్లో అయితే తిన్నానండి. ఫస్ట్ టైం నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళది తిరుపతి అనమాట. అందుకే ఈ బెండకాయ సాంబార్ అయితే రెడీ చేశారు. నేను ఫస్ట్ టైం బెండకాయ సాంబార్ అంటే ఎలా ఉండిద్దో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం నూనె వేసుకున్నానండి. నూనె వేసుకొని పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇది ఫ్రై చేసుకునేటప్పటికే నేను చింతపండు అయితే నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఫ్రై చేసుకునేటప్పుడే దీంట్లో ఉప్పు కూడా వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసినాయి అండి, 3 విజిల్స్.
ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో పసుపు కూడా వేసుకొని 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. బెండకాయ ముక్కలు ఫ్రై అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బెండకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయిన తర్వాత అయితే దీంట్లో అయితే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా కూడా వేస్తున్నానండి. టమాటా కూడా వేసుకొని టమాటా ముక్కలు స్మూత్ అయ్యే వరకు అయితే మనం ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోయినాయి కదండి. దీంట్లో అయితే చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఈ నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలండి. ఒక 3 మినిట్స్ ఈ చింతపండు రసంలో అయితే బాగా బెండకాయల ముక్కలకి ఉడికిపోతాయి అన్నమాట. బెండకాయ ముక్కలు కూడా టేస్ట్ తెలుస్తాయి మనకి పుల్లగా సాంబార్లో అయితే. ఇప్పుడైతే పప్పు ఉడికిపోయింది కదండి. ఇప్పుడైతే నేను పప్పు గుత్తి ఏమీ అవసరం లేదు, జస్ట్ ఈ గరిటెతోనే ఇట్లా మెదుపుకుంటే సరిపోతుంది అనమాట.
పప్పు చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయి ఉంటాయండి ఈ పులుసులో. నేనైతే ఇక్కడ హైలో పెట్టడం వల్ల మరీ బాగా దగ్గరగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఈ ఉడికించుకున్న బెండకాయ ముక్కలు ఈ చింతపండులో ఉడికించుకున్నాం కదండి, అదంతా తీసుకొచ్చి ఆ తాలింపుని ఈ పప్పులో అయితే కలుపుకోవాలి. కలుపుకొని మనకి ఎంత నీరు కావాలి అనేది చిక్కగా కావాలా పలచగా కావాలా అని దాన్ని బట్టి అయితే మనం వాటర్ అనేది పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత అయితే ఒక 2 నిమిషాలు మరిగించుకొని ఇప్పుడు దీంట్లో అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకున్నానండి. కారం వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ధనియాల పొడి కూడా వేసుకొని మరిగించుకోవాలండి. ఇప్పుడు దీంట్లో అయితే తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదని నేనైతే వేసుకోలేదు. ఈ సాంబార్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్దండి. వేడి వేడి అన్నంలో ఈ సాంబారు, నెయ్యి, అప్పడం పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.